అన్ని దానాలలో అన్నదానం గొప్పది అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది దరిద్ర నారాయణ సేవ ధర్మ దేవతకు త్రోవ సుఖీభవ अन्नदानम् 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 इहाी पराणि हितानि प्रिया சன்னிதானம் அன்னதானம் பெண்ணிதானம் அன்னதானம் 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 అన్నమే అన్న మే శ్రీహరి అన్న మే భూపిరీ అన్నమాతీ భవా అన్నదాతీ భూతాని అది సృష్టికి పారాణి అన్నమాత సుఖీ భవ అన్నమాత సుఖీ భవ దరిద్ర నారాయణ సేవా ధర్మ దేవ పత్ర ారాయణ సేవా పుత్ర్రో అన్నీ భవా అన్నదా భవా కలిని ఎందుకు దండగా కడుగు పండుగ కలిని ఎందుకు దండగా కడుపు పండుగ అన్నదావా అన్నదావు కా సుఖీ భవా చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమే నుయి ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమే